Sri గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వార్ల దేవస్థానములు, ఉభయరామేశ్వర క్షేత్రం, చిలుమూరు, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. ఈ క్షేత్రం యొక్క విశిష్టత స్కాంద పురాణంలో కృష్ణవేణి మహత్యంలో చెప్పబడి ఉంది. ఇటువంటి మహత్తరమైనటువంటి పుణ్యక్షేత్రం మనకు దగ్గరలో ఉండటం మన అదృష్టంగా భావించవచ్చు. ఈ దేవాలయం సందర్శించినటువంటి శృంగేరి జగద్గురువులు పార్వతీ అమ్మవారిని ప్రతిష్ఠింపజేశారు. అలాగే చంద్రశేఖర సరస్వతి స్వామివారు శ్రీచక్రం ఇచ్చారు. నవగ్రహాల్ని ప్రతిష్ఠింపజేశారు. సమీపంలోనే శమీవృక్షాన్ని కూడా నాటారు. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే రామేశ్వరము, కాశీ దర్శించుకున్న ఫలితం ఉంటుంది అని పురాణ ఇతిహాసము. ఇటువంటి క్షేత్రంలో చంద్రగ్రహణ సందర్భంగా గ్రహదోష సమస్యలకు ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే గ్రహదోషాలు తొలగిపోతాయి. కారణం ఏంటి అంటే ఇది సద్యోజాత శివలింగం, పశ్చిమ ముఖంలో ఉన్నటువంటి దేవాలయం. పశ్చిమ ముఖంలో ఉన్నటువంటి దేవాలయాన్ని కనుక దర్శనం చేసుకుంటే ఇమీడియట్లీగా వాళ్ళకి ఉపశమనం కలుగుతుంది అని చెప్పేసి మన పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ మధ్య Chaganti Koteswara గారు కూడా తమ యొక్క అద్భుతమైనటువంటి ప్రవచనంలో పశ్చిముఖంలో ఉన్న దేవాలయాన్ని కనుక దర్శనం చేసుకుని ఆ దేవాలయానికి కనుక వెళ్ళి అక్కడ చేసేటువంటి పూజా కార్యక్రమాలు, అక్కడ జరిగినటువంటి ఆధ్యాత్మిక విషయాలు కనుక తెలుసుకుని ఆ క్షేత్రాన్ని కనుక సేవ చేస్తే ఎన్నో వేల రెట్లు సేవ చేసినంత ఫలితం వస్తుంది అని ఆయన మీడియాలో చెప్పి ఉన్నారు. అది సోషల్ మీడియాలో తిరుగుతూనే ఉంది. బ్రహ్మసూత్రం కలిగినటువంటి సైకతలింగం. ఇటువంటి క్షేత్రం మన దగ్గర ఉండటం దృష్టంగా భావిస్తూ మీరందరూ ఈ దేవాలయానికి వచ్చి మీ మీ గ్రహదోషాల నివారణకు అభిషేకం చేసుకుని స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. ఈ దేవాలయానికి అతి సమీపంలోనే వేణుగోపాల స్వామివారి దేవాలయం ఉంది. శివకేశవులకి భేదం లేదు అని తెలిపే ఏకైక పుణ్యక్షేత్రం చిలుమూరు. ఎందుచేతనంటే శివుడికి విష్ణువుకి ఏకకాలంలో ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. శివరాత్రికి శివుడికి ఎలా జరిపిస్తారో వేణుగోపాల స్వామి వారికి కూడా అలాగే జరిపిస్తారు. అలాగే కృష్ణాష్టమికి వేణుగోపాల స్వామికి ఎలా పూజ నిర్వహిస్తారో అలాగే శివాలయంలో కూడా నిర్వహిస్తారు. కార్తీక మాసం పౌర్ణమికి రెండు దేవాలయాల్లోనూ విశేష సేవలు జరపబడతాయి. ఇటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకుని మీ మీ గృహదోషాలని తొలగింపజేసుకోవటానికి మంచి అవకాశం ఉంది కాబట్టి క్షేత్రాన్ని దర్శించుకుని స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా ప్రార్థన. మీ హరిదుర్గా నాగేశ్వరరావు, దేవస్థానం వ్యవస్థాపక ధర్మకర్త, చిలుమూరు, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా.